ప్రభుత్వంలో చాలా స్పష్టంగా పార్లమెంట్ ఎన్నికల్లో ఆగస్టు పదిహేను లోపు రుణమాఫీ చేస్తాము అన్నాము, చేశాము, అమలు పరిచాము. చాలామంది రైతులకి రుణమాఫీ కాలేదని మీరు మీ కార్యకర్తలతో, మీ టీఆర్ఎస్ నాయకులతో రోడ్ల మీద ధర్నాలు చేసి వాళ్ళ నోట్లో మట్టి కొడుతున్నారు. రైతులు కూడా ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాం, రైతు సోదరులారా, మీరు గత పది సంవత్సరాల పరిపాలన చూశారు, ఈ పది నెలల పరిపాలన చూశారు. ఈ పది నెలల పరిపాలనలో చాలా స్పష్టంగా చెప్పిన హామీలన్నీ నెరవేరుస్తూ ఇచ్చిన మాట ప్రకారం ఏది చెప్పామో ఏది చేస్తామో అదే చేస్తున్నాం. రుణమాఫీ ముమ్మాటికి మాఫీ అయింది, లక్ష రూపాయలు రుణమాఫీ అయింది, లక్ష యాభై వేల రూపాయలు రుణమాఫీ అయింది, రెండు లక్షల రూపాయలు రుణమాఫీ అయింది. రెండు లక్షల పైచిలుకు ఉన్న వాళ్ళకు రుణమాఫీ చేయడానికి మార్గదర్శకాలు ఇవ్వడానికి మా ప్రభుత్వం సిద్ధంగా ఉందని మా వ్యవసాయ శాఖ మంత్రి వారు, మా డిప్యూటీ సీఎం గారు, మా మంత్రివర్గ మంత్రులందరూ కూడా తెలియజేయడం జరిగింది. రెండు లక్షల పైచిలుకు రుణమాఫీ కావాల్సిన వాళ్ళు కూడా ఆ పైచిలుకు ఏదుంటే అది మేము చెప్పిన సమయంలో బ్యాంకులో జమ చేస్తే అది కూడా రుణమాఫీ అవుతుంది. కొంతమందికి రుణమాఫీ కాలేదు, వాస్తవమే. దానికి కూడా చాలా స్పష్టంగా చెప్పాం. అనేక కలెక్టర్ కార్యాలయాల్లో వారికి డెస్కులు పెట్టాం. రుణమాఫీ కాని వాళ్ళు అక్కడ అప్లై చేయమన్నాం, ఎందుకు కాలేదో కంప్లైంట్ ఇవ్వమన్నాం, గ్రామాల్లో ఎంఆర్ఓకి ఇవ్వమన్నాం, కలెక్టర్ ఆఫీసులో ఇవ్వమన్నాం. మీరు చేయాల్సిన పని ఏంది మిత్రులారా? మీరు చేయాల్సిన పని ఏంది హరీష్ రావు గారు, కేసీఆర్ గారు, కేటీఆర్ గారు? మీరు రుణమాఫీ కాకపోతే ఆ రైతుల ద్వారా అప్లై చేయించి ప్రభుత్వం మీద ఒత్తిడి తెచ్చి రైతులకి మంచి చేయాలనే ఉద్దేశం మీకు ఉండి ఉంటే, రైతులు బాగుపడాలని మీకు ఉండి ఉంటే మీరు ఆ పని చేయాలి. అది వదిలిపెట్టి ప్రజలు తప్పుదోవ పట్టించే విధంగా, రైతులు నష్టపోయే విధంగా రైతు సోదరులందరినీ రెచ్చగొట్టి రోడ్ల మీద ధర్నాలు చేసి మీ నాయకుని కార్యకర్తలు ముందు పెట్టుకుని ధర్నాలు చేస్తే రైతులకు ఏ విధంగా లబ్ధి చేకూరుతారు? రైతులు ఏ విధంగా బాగుపడతారు? ఈ విధంగా అయితే రైతులకు న్యాయం అవుతుందా? మీరు చేసే పని వల్ల రైతులు లబ్ధి చేకూరుతుందా? వాళ్ళని నమ్ముకుంటే రైతు సోదరులు నష్టపోతారు. రైతు సోదరులకు విజ్ఞప్తి చేస్తున్నాము, మా మంత్రులు కూడా విజ్ఞప్తి చేశారు. మా ప్రభుత్వం ప్రజాప్రభుత్వం, ఇది రైతు ప్రభుత్వం, రైతులు పక్షపాతం ఉన్న ప్రభుత్వం, స్వయానా రైతు బిడ్డ మా ముఖ్యమంత్రి.
కాబట్టి రైతులారా, మీరు వీరి ఉచ్చులో పడొద్దు, అగ్గిపెట్టి హరీష్ రావు గారి ఉచ్చులో పడొద్దు. మళ్ళీ కేటీఆర్ గారు ఇంకో మాట మాట్లాడుతున్నారు నిన్న చేవెళ్ళలో, మేము అవసరమైతే తెలంగాణ ఉద్యమంలో ఏ విధంగా చేశామో, తెలంగాణ ఉద్యమంలో ఏ విధంగా నిరసనలు చేశామో ఆ విధంగా నిరసనలు చేస్తాం, వివిధ రూపాల్లో నిరసనలు చేస్తాం అని చెప్తున్నారు. తెలంగాణ ఉద్యమ కాలాన్ని కానీ, తెలంగాణ ఉద్యమ పరిస్థితులు కానీ ఉచ్చరించే, మాట్లాడే నైతిక హక్కు కేసీఆర్ కానీ, హరీష్ రావు కానీ, కేటీఆర్ కానీ లేదు. టీఆర్ఎస్ అన్న పార్టీని బీఆర్ఎస్గా మార్చిన రోజే ఆ హక్కును కోల్పోయారు. తెలంగాణ అన్న పదాన్ని ఉచ్చరించకుండా భారత రాష్ట్ర సమితిని మీరు పేరు మార్చుకున్న రోజే తెలంగాణ ఉద్యమాన్ని, ఉద్యమంలో పనిచేసిన వ్యక్తులు ద్రోహం చేసిన రోజే, ఉద్యమకారుల్ని మీరు గుర్తించిన రోజే, అమరవీర స్తూపంలో అవినీతి చేసిన రోజే, వాటి సాక్షిగా తెలంగాణ ఉద్యమాన్ని, తెలంగాణ అమరవీరుల్ని, తెలంగాణ పదాన్ని ఉచ్చరించే నైతిక హక్కుని మీరు కోల్పోయారు. కాబట్టి కేటీఆర్ గారు మరోసారి ప్రజలకి ఈ పది నెలల్లో అధికారం లేకపోయేసరికల్లా తట్టుకోలేకపోతున్నారు వారి కుటుంబం అంతా. పది నెలల్లో వారు ఏం చేయాలో అర్థం కాక మళ్ళీ రైతుల్ని, ప్రజల్ని రెచ్చగొట్టి మళ్ళీ ఉద్యమాన్ని చూపిస్తామంటున్నారు. మీరు పార్టీని మూసేసే దశ మొదలైంది, దానికి ఒప్పందం అయిపోయింది. మొన్నే మా ముఖ్యమంత్రి గారు చెప్పారు, అపోజిషన్ లీడర్ అవబోతున్నారు, కేంద్ర మంత్రి కాబోతున్నారు, గవర్నర్ కాబోతున్నారు, మరోసారి మీ కుటుంబానికి పదవుల పందాలు రాబోతుంది, మరోసారి తెలంగాణ రాష్ట్రాన్ని ప్రజలు ద్రోహం చేయబోతున్నారు. ఇలాంటి పరిస్థితుల నుంచి మళ్ళీ రైతులు రెచ్చగొట్టి రైతుల రుణమాఫీ పేరుతో రుణమాఫీ జరిగింది, కొంతమంది రైతులు జరిగిపోయి ఉండొచ్చు, దానికి కూడా కారణం ఎవరు? గత ప్రభుత్వం కాదా? గత టీఆర్ఎస్ ప్రభుత్వం రేషన్ కార్డులు ఏ రోజైనా ఇచ్చిందా? రేషన్ కార్డులలో ఉన్న గుర్తింపు దాన్ని బ్యాంకు పాస్బుక్ల ద్వారా ఈరోజు రుణమాఫీ చేశాం. మీరు ఒక్కసారి పది సంవత్సరాలు రేషన్ కార్డే ఇవ్వబోతుంది, ప్రభుత్వ పథకాలన్నీ మీరు ఇష్టం వచ్చిన అమలు పరుస్తుంది, వ్యవస్థలన్నీ నాశనం చేస్తుంది. ఈరోజే అనేక మాధ్యమాల్లో, అనేక పేపర్లలో, ప్రింట్ మీడియాలో చూసాం మిత్రులారా. కాళేశ్వరం ప్రాజెక్టు అవినీతికి ఆద్యులు కేసీఆర్, హరీష్ రావు గారు అని చెప్పి, కేటీఆర్, హరీష్ రావు గారు, కేసీఆర్ గారు అని ఆయన స్పష్టంగా ఈరోజు వాంగ్మూలం ఇచ్చారు. అనేక అవినీతి కార్యక్రమాలు మీ పది సంవత్సరాల పరిపాలనలో అనేక వ్యవస్థలను భ్రష్టు పట్టించారు, అన్నింటినీ నాశనం చేశారు. వీటన్నింటినీ క్రమ పద్ధతుల్లో పునర్వ్యవస్థీకరిస్తూ అభివృద్ధి వైపు పయనిస్తూ అనేక కొత్త కార్యక్రమాలు చేపడుతూ మా ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఈ ప్రజా ప్రభుత్వం రైతు రుణమాఫీకి కట్టుబడి ఉంది. ప్రతి ఒక్క తెలంగాణలో ఉన్న ప్రతి రైతుని కూడా రుణ విముక్తిని చేసే బాధ్యత సోనియా గాంధీ గారి నాయకత్వంలో ఈ ఇందిరమ్మ రాజ్యంలో ఈ ప్రజా ప్రభుత్వంలో సాధ్యం. అది సాధ్యం చేసి చూపిస్తానని మా ముఖ్యమంత్రి గారు చెప్తున్నారు. ప్రమాణం చేశారు దేవుడి మీద, అనేక దేవుళ్ళ మీద ప్రమాణం చేశారు. ఎందుకు చేశారు దేవుళ్ళ మీద ప్రమాణం? ఆ రోజు మీరు చెప్పినవి చేసినవి లేవు కాబట్టి, మీరు చెప్పినవి ఏమీ కూడా చేయలేదు కాబట్టి, మిమ్మల్ని ప్రజలు నమ్మట్లేదు కాబట్టి, మీలాగే మమ్మల్ని అనుకుంటారు కాబట్టి భగవంతుడి సాక్షిగా ప్రమాణం చేసి వాటిని నిరూపించి వాటిని అమలు చేసి అదే భగవంతుడి సాక్షిగా రైతులు రుణ విముక్తులు చేసి రైతు రుణం తీర్చుకుంది ఈ ప్రభుత్వం, ఈ ప్రజా ప్రభుత్వం. కాబట్టి మిత్రులారా, ఈ మీడియా ముఖంగా బీఆర్ఎస్ నాయకులకి, వాళ్ళ బావబామర్దులకి, బిల్లారంగా ఇద్దరికి విజ్ఞప్తి చేస్తున్నాం, మీరు ఈ అవాకులు చెవాకులు మానుకోండి. మీరు అనవసరంగా రైతులు రెచ్చగొట్టొద్దు. రైతులు రుణమాఫీ పొందున్నారు, రైతులు రుణమాఫీ పొందని వాళ్ళకి చేసే రుణమాఫీ చేసే బాధ్యత ఈ ప్రజా ప్రభుత్వం తీసుకుంటుంది. రుణమాఫీ కాని వాళ్ళు మీ మీ కలెక్టర్ ఆఫీసుల్లో, మీ మీ ఎంఆర్ఓ ఆఫీసుల్లో మీరు కంప్లైంట్ చేయండి. వాటి మీద దర్యాప్తు చేసి ఎందుకు రుణమాఫీ కాలేదు, ఏ విధంగా మీకు ఆగిందనే దాన్ని పరిశీలించి మీ అందరికీ రుణమాఫీ చేసే బాధ్యత మా ప్రియతమ నాయకుడు, రైతు బిడ్డ, ఈ ప్రజా ప్రభుత్వ అధినేత రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ప్రతి రైతుకి న్యాయం చేసే బాధ్యత ఈ కాంగ్రెస్ పార్టీ తీసుకుని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన ప్రత్యేక ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను మిత్రులారా. Thank you, thank you very much.